రాష్ట్రంలో బీసీలంతా ఒకటైతున్నారని బీసీ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు. నిజంగా బీసీలంతా ఒకటై బీసీలంతా బీసీ రిజర్వేషన్లు కోరుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీసీలకే బీసీలు ఓట్లేయాలి. అప్పుడు నిజంగా బీసీలంతా ఏకమయ్యారని మన రాష్ట్రం నమ్మిద్ది, దేశం నమ్మిద్ది. అదేంటి మరి నవీన్ యాదవ్కి ఓటేయాలంటే నవీన్ యాదవ్కు ఓటేయాల్సిన అవసరం లేదు. బీసీ అభ్యర్థులు చాలామంది బరిలో ఉన్నారు. ఒక నవీన్ యాదవ్ కాంగ్రెస్ నుంచి బరిలో ఉండటం కాదు, చాలామంది బీసీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. వాళ్ళకి నవీన్ యాదవ్ నచ్చితే నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ నచ్చిన వాళ్ళు ఇతర బీసీ అభ్యర్థులకు గనక ఓటేయగలిగితే, బీసీలు బీసీ అభ్యర్థులకు ఓటేయగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా బీసీలంతా ఒకటయ్యారు, బీసీలు బీసీ అభ్యర్థులకు ఓట్లేస్తున్నారని పార్టీల్ని చేతుల్లో పెట్టుకున్న కొన్ని వర్గాలు కూడా నమ్ముతాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ పార్టీలు బీసీల ఆధీనంలోకి వస్తాయి, బీసీలే పెత్తనం చెలాయించే స్థానానికి వస్తారు. కాబట్టి బీసీలంతా ఏకతాటిపైకి వచ్చారు, బీసీలు బీసీలకే ఓట్లు వేసుకుంటారని నిరూపించవలసిన సమయం ఆసన్నమైంది. జూబ్లీహిల్స్లో కనుక అలా జరిగితే భవిష్యత్తు రాజకీయాలను బీసీలు శాసించగలుగుతారు, లేదంటే కొద్దిగా ఇబ్బందులు తప్పవు. కాబట్టి బీసీలు ఇప్పటికైనా చైతన్యమే బీసీ అభ్యర్థులకే ఓటేయగలిగితే భవిష్యత్తు మొత్తం బీసీలదే.